ప్రేమించు రెండు వేల ఒకటిలో బోయిన సుబ్బారావు దర్శకత్వంలో విడుదలైన చిత్రం. సురేష్ ప్రొడక్షన్స్ పతాకంపై డి రామానాయుడు నిర్మించిన చిత్రం. ఈ సినిమాకు రెండు వేల ఒకటిలో ఉత్తమ చిత్రంగా బంగారు నంది అవార్డును గెలుచుకుంది. కథలోకి వెళ్తే మీనా ఒక అంధురాలైన కళాశాల విద్యార్థిని. కానీ స్వతంత్ర భావాలు కలిగిన ఆడపిల్లగా అందరితో సమానంగా జీవితం సాగిస్తుంటుంది. ఆమెకు సురేష్తో పరిచయం అవుతుంది. సురేష్కు డాలీ అనే మరదలు ఉంటుంది. ఆమె తండ్రి సురేష్ బాగా ధనవంతుడని పెళ్లి చేసుకోమని కోరతాడు. మీనా యూనివర్సిటీ మొదటి ర్యాంకుతో చదువు పూర్తి చేసుకుని లాయర్గా వృత్తి చేపడుతుంది. మీనా సురేష్ల స్నేహం గురించి తెలుసుకున్న మీనా తండ్రి వాసు వారిద్దరికి పెళ్లి చేద్దామని సురేష్ ఇంటికి వెళ్తాడు. అక్కడ సురేష్ను పెంచి పెద్ద చేసిన అత్తను తాను విడాకులిచ్చిన భార్య కౌసల్యగా గుర్తిస్తాడు. మీనా పుట్టుకతోనే చూపు ఉండకపోవడంతో ఆమె తల్లి ఆమెను అనాథాశ్రమంలో వదిలేయమంటుంది. ఆమె తండ్రి దానికి అంగీకరించక భార్యతో విడాకులు తీసుకుని ఆమెను పెంచి పెద్ద చేస్తాడు. మీనా తల్లి మనసు మార్చి సురేష్ను పెళ్లి చేసుకుంటుంది. ఈ మూవీలో నటీనటులు రియల్ లైఫ్లో ఎలా ఉన్నారో, అసలు ఉన్నారో లేదో ఈ వీడియోలో తెలుసుకుందాం. మూవీలో మీనా పాత్రలో నటించిన లయా గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయసు నలభై మూడు సంవత్సరములు. మూవీలో సురేష్ పాత్రలో నటించిన సాయి కుమార్ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయసు నలభై ఏడు సంవత్సరములు. మూవీలో శ్రీనివాస్ పాత్రలో నటించిన మురళీమోహన్ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయసు ఎనభై ఐదు సంవత్సరములు. మూవీలో కౌసల్య పాత్రలో నటించిన లక్ష్మి గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయసు డెబ్బై రెండు సంవత్సరములు. మూవీలో పాపారావు పాత్రలో నటించిన కోట శ్రీనివాసరావు గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయసు ఎనభై రెండు సంవత్సరములు. మూవీలో పాపారావు పిఏ పాత్రలో నటించిన మల్లికార్జునరావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై నాలుగు జూన్ రెండు వేల ఎనిమిదిలో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు యాభై ఎనిమిది సంవత్సరములు. మూవీలో డాలీ పాత్రలో నటించిన రూపా గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయసు నలభై నాలుగు సంవత్సరములు.
మూవీలో బాబ్జీ పాత్రలో నటించిన ఆలీ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయసు యాభై ఏడు సంవత్సరములు. మూవీలో పరబ్రహ్మం పాత్రలో నటించిన తనికెళ్ళ భరణి గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయసు డెబ్బై సంవత్సరములు. మూవీలో పరబ్రహ్మం భార్య పాత్రలో నటించిన శ్రీలక్ష్మి గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయసు అరవై నాలుగు సంవత్సరములు. మూవీలో పని మనిషి పాత్రలో నటించిన రజిత గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయసు యాభై రెండు సంవత్సరములు. మూవీలో ప్రసాద్ పాత్రలో నటించిన గిరిబాబు గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయసు ఎనభై రెండు సంవత్సరములు. మూవీలో సరస్వతి పాత్రలో నటించిన బెంగుళూరు పద్మ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయస్సు డెబ్బై రెండు సంవత్సరములు. మూవీలో ప్రిన్సిపల్ పాత్రలో నటించిన ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఏడు డిసెంబర్ రెండు వేల పదమూడులో హైదరాబాదులో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు యాభై తొమ్మిది సంవత్సరములు. మూవీలో లెక్చరర్ పాత్రలో నటించిన ఎంఎస్ నారాయణ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై మూడు జనవరి రెండు వేల పదిహేనులో హైదరాబాదులో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు అరవై మూడు సంవత్సరములు. మూవీలో శివయ్య పాత్రలో నటించిన ఎల్బి శ్రీరామ్ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయసు డెబ్బై మూడు సంవత్సరములు. మూవీలో డాక్టర్ పాత్రలో నటించిన ఏవిఎస్ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఎనిమిది నవంబర్ రెండు వేల పదమూడులో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు యాభై ఆరు సంవత్సరములు.